ప్రియమైన దేవుని పిల్లలారా, నేటి క్రైస్తవంలో జరుగుతున్నటువంటి బోధ ఆత్మ సంబంధమైన బోధ లేక అవసరాల కొరకు జరుగుతున్నటువంటి బోధ? సంఘాలలో కానివ్వండి, సభ్య సమాజంలో కానివ్వండి, సభల్లో కానివ్వండి, ఏమండి ఆశీర్వాద కూడికలని పెడుతూ, స్వస్థత కూడికలని పెడుతూ దేని కొరకు బోధిస్తున్నారు? ఏమండి ఆస్తి కొరకు బోధ, ఆశీర్వాదం కొరకు బోధ, ఆరోగ్యం కొరకు బోధ, అంతస్తుల కొరకు బోధ, అందనం ఎక్కటము కొరకు బోధ, ఆత్మ కొరకు బోధ ఎక్కడండి? ఎక్కడ? అనంతలోకాన్ని అందుకునే బోధ ఎక్కడ? ఆత్మ సంబంధమైన బోధ ఎక్కడా? హితవాక్యం, ఆరోగ్యకరమైన బోధ. దేనికి ఆరోగ్యం? ఆత్మకు ఆరోగ్యకరమైన బోధ ఎక్కడా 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 అని ఆలోచిస్తే ప్రియమైన దేవుని పిల్లలారా ఎక్కడా లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నేను కువైట్ దేశంలో ఉంటున్నాను. One and only Christ Church Kuwait, కల్తీ లేని స్వచ్ఛమైన నిర్మలమైన రాజీ పడని ఆత్మకు ఆరోగ్యకరమైన బోధన బోధిస్తున్నటువంటి దైవజనులు మా ఆత్మీయ తండ్రి సురేష్ బాబు గారని చెప్పుటకు నేనెంత మాత్రం వెనకాడను, గర్వపడతాను, గర్విస్తాను. ప్రతిరోజు వాక్యం చేత మమ్మలను సరిచేస్తూ బుద్ధి చెబుతూ దేవునిలో నడవాలని, దేవుని కొరకు ఆత్మ ఫలాలు ఫలించాలని, ఈ శరీరాన్ని ఆత్మచేత జయించాలని బోధ చేస్తున్న హితవాక్యం అండి, హితవాక్యం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ బోధను గనక అనుసరిస్తే క్రైస్ట్ చర్చ్ కువైట్ బోధ ప్రియమైన దేవుని పిల్లలారా కలితీ లేని స్వచ్ఛమైన నిర్మలమైన రాజీ పడని బోధ అంటూ ఉన్నది అంటే కువైట్ దేశంలో one and only Christ Church Kuwait అండి. ఈ బోధను అనుసరిస్తే నీ ఆత్మకు గ్యారంటీ ఏంటంటే అదే నిత్య జీవం. రాసి పెట్టుకోండి, నిత్య జీవానికి వారసులవడానికి సత్యవాక్యాన్ని సరిగా ఉపదేశించు బోధ కావాలి. సత్యము దగ్గరకు మనం చేర్చబడాలి, సత్యమును అనుసరించాలి, సత్యమును ప్రకటించాలి, సత్యము కొరకు నిలబడాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యము ఆత్మకు అవసరమైన వాక్యం కావాలి, శారీరక అవసరతల కొరకు కాదు. దేవుడు అన్నీ ఇచ్చాడని మనకి ఇంకా ఏమివ్వాలి? సమస్తాన్ని నీవు అడగకముందే ఇచ్చాడు దేవుడు. నింగి నేల నీరు నిప్పు గాలి పంచభూతాల చేత అనుదినము నీకు పరిచర్యను అందిస్తూనే ఉన్నాడు దేవుడు. ఇంకా ఏం కావాలి? రాజీ పడని బోధ కావాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, అందరూ సత్యవాక్యమును అనుసరించి అవసరాలు కొరకు కాక ఆత్మ జ్ఞానాన్ని నేర్చుకోవాలని మీ అందరికీ ప్రభువు పేరట తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి.